Hi friends, welcome back to my channel Mamatha Kitchen. Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనం లెగ్ పీసులు చేసుకుందాము. సూపర్ టేస్ట్ ఉంటుంది. మనకి ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు చికెన్ ఫ్రై అట్లా చికెన్ కూర కాకుండా ఇట్లా ఒకసారి లెగ్ ఫ్రైలు చేసుకొని తింటే మనకు మంచిగా అనిపిస్తుంది. ఒక్కొక్కటేలా కాకుండా ఇట్లా కొంచెం డిఫరెంట్గా చేసుకొని తినాలి. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనము లెగ్ పీసులు ఫ్రై ఎలా చేసుకోవాలో మీకు చూపెడతారండి. నేను లెగ్ పీసులు ఒక మూడు తీసుకున్నా. ముందే ఉప్పేసి మంచిగా కడిగి పెట్టిన. అట్లా ఉప్పేసి కడిగితే మనకి వాసన అన్నది రాదు. ఇప్పుడు ముందుగా మనము కొద్దిగంత నిమ్మరసం పోసుకుందాము. ఒక సగం చెక్క అయితే సరిపోతుంది. తర్వాత ఉప్పు, ఇట్లా ఉప్పుని నిమ్మకాయ వేసి మంచిగా దీనికి మంచిగా ముక్కకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకుంటేనే మనకి ముక్కకు అనేది మంచిగా పడుతుంది, తినేటప్పుడు కూడా మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా మంచిగా కలుపుకోవాలి, బాగా సేపు మంచిగా కలపాలి. ఈ ముక్కకు మంచిగా పట్టేదాకా ఇట్లా కలపాలి. ఇట్లా ఈ పులుపు మంచిగా నిమ్మకాయ నిమ్మకాయ మన ఉప్పు ఇవన్నీ వేసి మంచిగా కలి కడిగినాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ చెంచా పసుపు వేసుకుందాం. తర్వాత మిరియాల పొడి కొద్దిగంత, వీటికి సరిపడంత. తర్వాత గరం మసాలా పొడి, తర్వాత కొద్దిగంత జీలకర్ర పొడి, ఒక చెంచా ఒక చెంచాన్నర బియ్యపిండి, ఒక చెంచాన్నర శనగపిండి, కారము ఒక రెండు చెంచాలు. మనం కారం ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవాలి, నేనైతే రెండు చెంచాలు వేసిన. తర్వాత పెరుగు ఒక నాలుగు చెంచాలు వేసుకుందాము. మళ్ళీ చూ తర్వాత కలుపుకున్నాక మళ్ళీ చూద్దాము. ఒక చెంచంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఇవన్నీ మంచిగా మసాలాలన్నీ మంచిగా కలిపే కలిసేదాకా మంచిగా కలుపుకుందాం. ఇట్లా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం అంత ఇంకా కొంచెం పెరుగు పోసుకుందాము. పెరుగు సరిపోలే, పెరుగు ఎంత ఉంటే అంత మంచిగా అన్నట్టు. కొంచెం ఎక్కువనే పెరుగు ఉంచుకోవాలి మనము. తక్కువ పోసినాం అనుకో ఈ ముక్కకు అన్నది పెరుగు మంచిగా పట్టుకోదు అన్నట్టు. అందుకే కొద్దిగా పెరుగు ఎక్కువనే పోసుకోవాలి. ఇట్లా ఈ మసాలాలు మంచిగా ముక్కకు మంచిగా పట్టియాలి. ఇట్లా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా పెరుగు బాగుంటేనే మంచిగా ఉంటుంది మనకు. మనం తక్కువ పెరుగు పోసినాం అనుకో అంత మంచిగా టేస్ట్ అనేది మంచిగా ఉండదు అన్నట్టు. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్నాం కదా, ఇది ఇప్పుడు ఒక రెండు గంటలు మనము మంచిగా నాననిద్దాము. మంచిగా నానితే మంచిగా వస్తుంది. మనకు వీలుంటే నైట్ అంతా నానబెట్టుకున్నా ఏం కాదు, ఎంత నానితే అంత మంచిగా వస్తుంది లెగ్ ఫ్రై అన్నది. మనమైతే ఇప్పుడు ఒక రెండు గంటలు నానబెట్టుకుందాం. మనము లెగ్ పీసులు రెండు గంటలు నానబెట్టుకోవాలని చెప్పిన కదా, ఇప్పుడు రెండు గంటలు అయింది చూడండి ఒకసారి మంచిగా నానింది. ఇట్లా నానబెట్టుకోవాలి. మనకు వీలుంటే నైట్ అంతా నానబెట్టుకొని చేసుకున్నా ఏం కాదు. కాకపోతే ఇక మనకు అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు ఇట్లా ఒక రెండు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇవి మంచిగా డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు నేను నూనె ఎందుకంటే నూనె బాగా వేడి కావాలి కాబట్టి ముందే వేడి చేసుకున్నా. ఇప్పుడు మనం ఈ లెగ్ పీసులు ఒక్కొక్కటి తీసుకుంటే ఈ నూనెలో వేసుకుందాం. మంచిగా కాగింది నూనె. ఇప్పుడు నూనె మంచిగా వేడైన అవుతుంది కానీ చికెన్ అనేది లోపల ఉడకది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా వేసుకుందాం. వేసుకొని వెంటనే తింపుకోవద్దు, కొంచెం ఉడికినాక మనము అటు ఇటు తింపుకుంటూ కాల్చుకోవాలి. కొద్దిసేపు ఉడకాలి. మనము వేసినాక వెంటనే తింపినామనుకో ఈ మసాలాలంతా నూనెకు అంత నూనెలా ఇటు అటు ఇటు అవుతుంది, మంచిగా ఉండదు అన్నట్టు. ఇప్పుడు ఇవి మంచిగా కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు ఒకసారి అటు ఇటు దింపుకుందాము. ఇవి వేడైన కొద్దీ సిల్లుతాయి, కొంచెం దూరం ఉండాలి. ఇట్లా మంచిగా దింపుకోవాలి మెల్లగా. మనకు పిండి కూడా అటు మంచిగా ఉన్నది, ఆ ముక్కకు మంచిగా పట్టుకుంది. మనము ముందే నిమ్మరసం ఉప్పు వేసినాం కదా, మంచిగా పట్టుకున్నది నిమ్మ పిండి. ఇట్లా మనం ముందే నిమ్మరసం వేసుకోవాలి ఎప్పుడన్నా ఇట్లా వేసుకుంటే. ఇవి ఇప్పుడు ఇంకా కొంచెం సేపు ఉడకనిద్దాము. ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై అయినాయి. మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మనం అటు ఇటు దింపుకుంటూ కాల్చుకున్నాం కదా, మనం మంట తక్కువ పెట్టుకొని కాల్చుకున్నాం కాబట్టి మనకు మంచిగా లోపల కూడా మంచిగా ఉడుకుతుంది. మనం ఎక్కువ మంట పెట్టుకొని కాల్చుకోకుర్రి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇవి పక్కకు పెట్టుకుందాం. చూసిరా మన లెగ్ పీస్లు ఎలా వచ్చినాయో? మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. అయితే మనం ఎప్పుడు కానీ లెగ్ పీసులు తెచ్చుకుంటే నైట్ అంతా నానబెట్టుకోర్రి, మంచిగా వస్తాయి. ఎందుకంటే మనం అప్పటికప్పుడే తెచ్చుకొని చేసుకున్నాం అనుకో, లోపల ఈ మసాలాలన్నీ మంచిగా పట్టది, తింటంటే కూడా మనకి ఏదో లబ్బర్ లబ్బర్ లాగా ఉంటుంది, మంచిగా ఉండదు అన్నట్టు. అట్లా అందు గురించి నైట్ అంతా నానబెట్టుకొని చేసుకోర్రి. నేనైతే ఒక రెండు గంటలు నానబెట్టిన, మా అబ్బాయి తిందామని అంటే అప్పటికప్పుడు చేసిన అన్నట్టు. మీకు వీలుంటే నైట్ అంతా నానబెట్టుకోర్రి. మనకు క్రిస్పీగా రావాలంటే బియ్యపిండి, శనగపిండి ఉంటే కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర కార్న్ఫ్లవర్ లేదు కాబట్టి నేను వేయలేదు, ఓన్లీ బియ్యపిండి శనగపిండి వేసిన, మంచిగా వస్తాయి. మీరు కూడా ఇట్లా చేసుకొని తినండి, తిని మాకు కామెంట్లో పెట్టండి. ఎప్పుడు ఒకటేలాగా కాకుండా పిల్లలకి ఇట్లా కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టండి, వాళ్ళు కూడా సంబరపడుకుంటూ తింటారు, మంచిగా కడుపు నిండా తింటారు. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన లెగ్ పీసులు రెడీ అయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Mamatha kitchen.